Hi andi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు మీకోసం నేను ఒక హెల్దీ అథెంటిక్ పాతకాలం రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఈ జనరేషన్ వాళ్ళకి నాకు తెలిసి ఈ రెసిపీ తెలియదండి పెద్దగా, కానీ అమ్మమ్మ వాళ్ళకైతే బాగా తెలుసు అండి. వాళ్ళు ఇంత మంచి రెసిపీస్ సీజన్ని బట్టి తింటారు కాబట్టి వాళ్ళు చిన్న చిన్న ఇష్యూస్కి హాస్పిటల్స్ అని మెడిసిన్స్ అని మనలాగైతే యూజ్ చేయరేమో మేబీ, అందుకే వాళ్ళకి అంత ఆరోగ్యము. సో మొత్తానికి ఈ రెసిపీ నేనైతే ఒక one and half year back నేర్చుకున్నానండి. కాకపోతే రెగ్యులర్గా చేయడానికి వీలుండేది కాదు. ఇప్పుడైతే మా ఇంట్లోనే చెట్టు ఉంది కాబట్టి నేను అసలు ఎన్నిసార్లు ఎన్ని వెరైటీస్ చేస్తున్నానో నాకే తెలుసు. కాకపోతే ఈ చట్నీ అయితే ఇది మీకు చూపెట్టడానికి నేను ఈరోజు చేస్తున్నానండి. సో ఈ వామాకు చట్నీ బజ్జీలు, అలాగే డైరెక్ట్ ఆకులు తినేస్తారు, టీ చేసుకుంటారు, కానీ మనం ఇలా చట్నీ కూడా చేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. సో మనకి మంచి డైజెషన్ కోసం కానీ లేదంటే మౌత్ ఫ్రెషనర్గా కానీ ఎంత బాగుంటుందో. ఈ ఆకుని పచ్చిగా కూడా తినొచ్చు. సో నేను అది ఎలా తింటానో ఇంకో వీడియోలో కూడా మీకైతే పోస్ట్ చేస్తాను తప్పకుండా. సో ఈ ఆకులు అనేవి కాస్త మందంగా ఉంటాయండి, డస్ట్ ఎక్కువగా పట్టేస్తుంది. వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ నానబెడితే డస్ట్ దానికల్లా అదే ఫ్రీ అయిపోయి వాటర్లో ఓకే వచ్చేస్తుంది. సో అలాగే ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉసిరికాయ అండి. ఉసిరికాయ గురించి ఏం చెప్పాలండి బాబు, ఎంత చెప్పినా తక్కువే. ఉసిరికాయని మనం నిలువ పచ్చళ్ళలాగా కాకుండా ఇలా డైరెక్ట్ రోజువారీ చట్నీలాగా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. వగరు ఉంటుందేమో అని ఎవరైనా అనుకున్నా కూడా అస్సలు ఉండదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఇక్కడ ఉసిరికాయలు కూడా సేమ్ ఆకులు ఎంత క్వాంటిటీ తీసుకున్నానో అన్నీ తీసుకున్నానండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను బేస్ కోసం కొన్ని ఫ్రై అయితే చేసుకుంటున్నానండి డ్రై రోస్ట్ లాగా. నా దగ్గర నువ్వులు లేవు కాబట్టి పల్లీలు తీసుకున్నాను. మీ దగ్గర ప నువ్వులు ఉంటే మొత్తం నువ్వులే తీసుకోండి, పల్లీలు స్కిప్ చేసినా పర్వాలేదు. సో అలాగే కొన్ని ధనియాలు ఒక హాఫ్ స్పూన్ అన్ని, ఎండుమిర్చి అండి. పూర్తిగా ఎండుమిర్చి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, నా దగ్గర లేక పచ్చిమిర్చి అనేది యాడ్ చేస్తున్నాను కారం కోసము. సో ఇలా రెండు వేసిన టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఒక పది పదిహేను మెంతులు, కొంచెం శనగపప్పు, మినప్పప్పు. ఇప్పుడు ప్రోటీన్ కూడా మనకి బ్యాలెన్స్ అయిపోతుంది మన చట్నీకి కాబట్టి ఇంక ఇవన్నీ మంచిగా స్లో ఫ్లేమ్లో ఫ్లేమ్ తక్కువ పెట్టుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోండి, హడావిడి కాకుండా. అలాగే కొంచెం జీలకర్ర అండి, ఇంకా ఇంతే. ఇందులోకి మనం ఏం వేయకపోయినా పర్వాలేదు. ఇవన్నీ మంచిగా వేయించుకున్నామంటే సరిపోతుంది. సో ఇవి వేగినాయండి, ఇవి పక్కకు తీసేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఉసిరికాయలు అలాగే ఆకండి. ఇవి మనకి ఎక్కువసేపు ఫ్రై అయ్యే టైమే పట్టదు, మనకి వన్ మినిట్లో అయిపోతుంది. ఉసిరికాయలు మామూలుగా ఫ్రై చేయడం కానీ లేదంటే ఆయిల్ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి, కచ్చా పచ్చగానే బాగుంటుంది టేస్ట్. సో ఈ ఈ వన్ మినిట్ ఫ్రై అయినందుకే దాంట్లో ఉన్న లిటిల్ బిట్ వగర్ ఏదైనా అది కూడా పోయి కొంచెం స్వీట్నెస్ లాగా వచ్చేస్తుంది కాబట్టి ఇంక ఇంతకంటే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఒక రెండించులంతా పచ్చి అల్లం అండి, ఇది మంచి ఫ్లేవర్ ఇస్తుంది చట్నీకి. సో ఖచ్చితంగా నూరు పెట్టిన అల్లం వెల్లుల్లి కాకుండా పచ్చి అల్లం ఉంటే మాత్రం డైరెక్ట్ వేయడానికి ట్రై చేయండి. ఇంతే అండి, ఇంత ఫ్రై అయితే సరిపోతుంది. ఏం పచ్చివాసన రావడం కానీ లేదంటే పసర్లాగా అట్లా ఏమీ ఉండదు కాబట్టి మనం జస్ట్ ఏంటంటే డైరెక్ట్ కాకుండా కొంచెం ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటాము. నాకు ఉసిరికాయలో ఉన్న పులుపు కాకుండా కొంచెం చింతపండు ఉంటే ఇంకాస్త పుల్ల పుల్లగా తినొచ్చు కదా అనేసి నేనైతే ఇది యాడ్ చేసుకుంటున్నానండి. వద్దంటే స్కిప్ చేయొచ్చు, కానీ ఈ వెదర్కి సరిగా జలుబు అయ్యి ఫీవర్ లాగా ఉండి అసలు ఏం తినాలనిపించినప్పుడు ఈ చట్నీ సూపర్గా ఉంటుందండి. మీకు తప్పకుండా ట్రై చేయండి. కొంచెం పోపు పెట్టేసినామంటే అంతే అండి. ఈ చట్నీ మీరు రెండు మూడు రోజులు నిల్వ ఉంచుకున్నా అదైతే పాడవ్వదు, చాలా బాగుంటుంది. సో మీరైతే తప్పకుండా ట్రై చేసి ఒకసారి మీకు ఎలా వచ్చింది, మీకు నచ్చిందా లేదా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Thank you for watching and see in next video. Bye. Thank you so much all.